జై వాసవి, జై జై వాసవి. ఈరోజు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు మూల విరాట్ అమ్మవారిని గాయత్రీదేవి అలంకారంలో దర్శించుకున్నాము. ఈరోజు ఉత్సవ విగ్రహం దగ్గర అష్టలక్ష్ముల్ని అలంకరింపజేసుకున్నాము. ఒక్కోరు సంతానలక్ష్మి, ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, గజలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి అని 8 లక్ష్ముల రూపంలో అమ్మవారిని అలంకరింపజేసుకున్నాము. గాయత్రీదేవి, గాయత్రీదేవి అంటేనే జ్ఞానస్వరూపిణి. గాయత్రీదేవి 5 ముఖములతో కలిగి ఉంటుంది. ఒక ముఖం ఆమె అందమైన రూపమైతే మిగిలిన 4 ముఖాలు వేదాలకు ప్రతిరూపాలు. ఆ 4 వేదాలకు 4 ముఖాలు ప్రతిరూపాలు. సామవేదం, అథర్వణ వేదం, యజుర్వేదం, ఋగ్వేదం, ఈ 4 వేదాలు ఆమె ప్రతిరూపాలుగా భాసిల్లుతూ ఉంటాయి. ఈమె యొక్క శరీరంలోనే మిగిలిన అందరి దేవతలు ఆసీనులై ఉంటారు. హృదయంలో విష్ణువు, శిఖలో రుద్రుడు, ముఖంలో బ్రహ్మ, ముగ్గురు త్రిమూర్తులు ఆమె రూపంలోనే ఆసీనులై ఉంటారు. అందరు దేవతలు విద్యాప్రాప్తికి, జ్ఞానప్రాప్తికి గాయత్రీదేవే మూలాధారము. ఆ గాయత్రీదేవి మహామంత్రమైన ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్, ఈ మంత్రం నుంచినే 4 వేదాలు ఉద్భవించినాయి. ఆ విధంగా గాయత్రీదేవి అనేది ఆ అమ్మవారు మనకు జ్ఞానస్వరూపిణి, కులస్వరూపిణిగా భాసిల్లుతూ ఉంది. ఈ గాయత్రీ మాతను అసురుడనే ఒక రాక్షసుడు తపశ్శక్తితో ప్రసన్నం చేసుకొని నాకు ఏ విధమైన మరణం అనేది సంభవించకూడదు అని వరం తీసుకున్నాడు. 2 కాళ్ళు 2 చేతులతో కానీ 4 కాళ్ళతో ఉండే జంతువులతోనూ ఏ విధంగానూ నాకు మరణం అనేది ఉండకూడదు అని ఒక వరం తీసుకున్నాడు. ఆ విధంగా వరం తీసుకుని గర్వితలోలుడై దేవతల్ని, మానవుల్ని అందరినీ హింసిస్తూ ఉంటే ఎప్పుడైతే అహంకారం అనేది ఆయనకు వచ్చిందో అప్పుడు గాయత్రీదేవినే విస్మరించాడు. అప్పుడు గాయత్రీదేవి తన 5 ముఖాలతో ఆయన్ని సంహరించి లోకానికి శాంతిని, సుఖాన్ని ఇచ్చింది. అందుకు అప్పటి నుంచి గాయత్రీదేవి మహాశక్తిగా అలరారుతూ ఉంది. ఈరోజు ఉభయదారులు పడుచూరి రామలింగయ్య మరియు పడుచూరి మురళీధర్ వారు ఉభయం ఇచ్చుటే కాకుండా భోజనాది సౌకర్యాలని కూడా అందరికీ అందింపజేశారు. వారికి, వారి కుటుంబాలకి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యము అమ్మవారు ప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.